బొబ్బిలి నియోజకవర్గంలో డయేరియా ప్రభావిత ముచ్చర్లవలస గ్రామ ప్రజలను ఎమ్మెల్యే ఆర్వీఎస్ కేకే రంగారావు పరామర్శించారు. రామభద్రాపురం మండలం పరిధిలోని ఈ గ్రామంలో పలువురు డయేరియా బారిన పడటంతో రామభద్రాపురం ఎన్ఆర్ఐ ఆసుపత్రి, బోర్డింగ్ పీహెచ్సీలలో చికిత్స పొందుతున్నారు. గ్రామ నాయకుల ద్వారా విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే అక్కడికి వెళ్లి బాధితులను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
ముచ్చర్లవలస గ్రామంలో మరి డయేరియా అన్న విషయం మా గ్రామ నాయకులు అవనివ్వండి, సర్పంచ్ గారు అవనివ్వండి, ఇతర నాయకుల ద్వారా తెలుసుకొని, అదేవిధంగా పత్రికా ముఖంగా తెలుసుకొని ఇవాళ రోగుల్ని రామభద్రపురం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో సందర్శించడం జరిగింది. ఈ రోజుకి టోటల్ సిక్స్టీన్ కేసెస్ రిపోర్ట్ అయితే ఆ ఈ రోజు ఇప్పుడు ప్రస్తుతం ఐదుగురు ఉన్నారు. సెపరేట్ గా వార్డు డెడికేట్ చేశారు వాళ్ళకి. ఆ ఐదుగురులో ఇంచుమించు ముగ్గురిని ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. మన రామభద్రపురం పిహెచ్సిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. ఇద్దరు ముగ్గురు కొంచెం ఒక రెండు మూడు రోజులు ఉండవలసినటువంటి అవసరం ఉంది. నిన్న ఒక ఆవిడ ఆ ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి ఒక ఆసామి తాలూకు భార్య నిన్న అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆవిడ కొంచెం వీక్ ఉన్నారు. ఆవిడని ఒక రెండు మూడు రోజులు ఉంచి అది ఆ అందరిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఆ వాతావరణం మార్పు వల్ల, అదేవిధంగా త్రాగునీరు ఆ అధిక వర్షపాతం రావడం వల్ల, ఏడుంపుల గడ్డ రావడం వల్ల కొంత కలుషిత కలుషిత మంచినీరు ఒక కారణం అవ్వచ్చు. అదేవిధంగా ఒక ఫంక్షన్ కూడా అయింది ఊర్లో, దానివల్ల కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఉండొచ్చు. ఏదేమైనా ఆ పూర్తిగా తగ్గుముఖం పట్టింది. ఆ అక్కడ కూడా ఒక ప్రోయాక్టివ్ సర్పంచ్, ఒక సీనియర్ సర్పంచ్, ప్రోయాక్టివ్ సర్పంచ్, గ్రామ ప్రజల్ని బాగా చూసుకునే సర్పంచ్ గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఆ భవిష్యత్తులో కూడా ఏ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుందని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.